గ్రామీణ క్రీడాకారుల్లోని ప్రతిభ వెలికితీసేందుకు పీఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా క్రీడాకారులను ప్రోత్సహించడం జరుగుతుందని, ఇప్పటికే ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోని గ్రామీణ క్రీడాకారులకు వాలీబాల్, క్రికెట్ కిట్లను అందించడం జరిగిందని మంత్రి పొంగులేటి క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఖమ్మం రూరల్ మండలంలోని కర్నగిరి పీఎస్ఆర్ యూత్ నాయకుడు ఏనుగు మహేష్ ఆధ్వర్యంలో క్రికెట్ పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ టోర్నమెంట్ దయాకర్ రెడ్డి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభా కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ క్రీడలపై మక్కువ, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద అభిమానంతో క్రీడలను ప్రోత్సహించాలనే ఆలోచనతో పోటీలకు శ్రీకారం చుట్టిన ఏనుగు మహేష్ను ప్రత్యేకంగా అభినందించారు. పీఎస్ఆర్ ట్రస్ట్ ద్వారా భవిష్యత్తులోనూ క్రీడాకారులకు మరిన్ని సౌకర్యాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు.
నమస్కారం. ఈరోజు పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నీ దయాకర్ రెడ్డి గారు, కూరపాటి ప్రదీప్ గారు, డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ సునీల్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. మన పాలేరు నియోజకవర్గ స్థాయి క్రికెట్ టోర్నమెంట్లో మొదటి బహుమతిగా 30,000, రెండవ బహుమతిగా 20,000, మూడో బహుమతిగా 10,000 నిర్ణయించి కేవలం పాలేరు అంటే గ్రామ స్థాయి నుంచి ఉన్న క్రీడల్ని, క్రీడాకారులందరినీ బయటకు తీసి యాక్టివేట్గా చేసి వాళ్ళలో ఉన్న యాక్టివిటీని బయటపరిచి కేవలం పాలేరు నియోజకవర్గ స్థాయినే పెట్టాను. అదేవిధంగా ఖమ్మంలో ఉన్న చాలామంది ఖమ్మంలో ప్లేయర్స్, తర్వాత ఖమ్మం నుంచి డోర్నకల్, తల్లాడ అక్కడి నుంచి చాలామంది ఫోన్ చేస్తున్నా కానీ ప్రతి ఒక్కరిని రిజెక్ట్ చేశామన్న. Aadhaar card compulsory must and should, ప్రతి ఒక్క ప్లేయర్ది ఆధార్ కార్డు చూస్తూ ఈ టోర్నీని నిర్వహించడం జరుగుతుంది. ఈ దాదాపుగా ఇది ఒక 12 రోజులు జరుగుతుంది అనుకుంటున్నాము. తర్వాత 56 టీంలు వచ్చాయి మొత్తం. మనకి ఎంట్రీ ఫీజు కూడా చాలా తక్కువ, 600 పెట్టాము.